ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై.
అదిగో ఇందులో చిన్న గమ్మత్ జరిగింది. ఒసే ముసలి, మా మనవరాలు వచ్చింది ఈవేళ.
అవును, ఇవాళ అందరూ తల్లి కూతురు కానీ సాయిదా
ఇరవై అది నన్ను ఇంటికాడ ఈ యాడ్ చూసి Samantha you should see this dialogue. Venky మనవరాలు ఇది ఒక డైలాగ్ పడుతుంది.
సాయిదా,
ఏమన్నావే ఇంటికాడ ఈ ట్రయల్ చూసి ఏమన్నావు? అవసరమా నీకు?
తాత అవసరమా నీకు?
ఏంటి సమంత?
నీకు సమంత అంటే పారా.
నాకు సమంత అంటే పేరు అయితే నీకంటే కడుపు అంట. తిట్టవలేదు ఇంటికాడ.
తిట్టాను.
Thank you very much. నీకు సమంత అంటే పేరా, ఏమనుకుంటావు నువ్వు అంటుంది. నాగార్జున వల్ల మహానటి సినిమాలో చిన్న సావిత్రిగా నటించిన మా మనవరాలు, సొంత మనవరాలు. Thank you very much, thanks for coming. అలా మరి నందిని ఆంటీకి చెప్తాను నాకు. నందిని డైరెక్టర్ నందిని
ఇదిగో నేను నస పెడతానట్టు మీ తాత కూడా ఇంట్లో నస పెడతాడటే.
నస పెడతాడు,
అదిగో
నిజంగా పెడతాడా నాన్న?
పెడతాడు.
ఓకే సరే. మరి నందిని ఆంటీకి ఏమో చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
all the best.
All the best Nandini aunty.
How sweet. Thank you నాన్న, thank you so much.
Thank you Rajendra Prasad గారు.
Thank you so much Rajendra Prasad garu for sharing.
ఒక తండ్రిగా ఒక వేవర్స్ అనేటటువంటి ఒక కొడుకును పెట్టుకుని ఒక కూతురు సిరి ఒక అద్భుతమైన మీకు ఇది మళ్ళీ మళ్ళీ సారీ కొంచెం ఎక్కువసేపు మాట్లాడుతున్నా, మీరు ఏమనుకోవద్దండి. ఈ సినిమా ఈ పాట గురించి నేను చెప్పకపోతే నేను ఏం ఫీల్ అయ్యానో మీకు తెలియదు. ఒక తల్లి లేని వాడు తల్లిని చూసుకోవాలంటే కూతురులో చూసుకుంటా. మా అమ్మ చనిపోతే 10వ సంవత్సరంలో, నా 10వ ఏట మా అమ్మ చనిపోతే నేను ఒక RajendraPrasad అనే ఒక నటుడినైతే, నటుడిగా 40 సంవత్సరాలు నటిస్తే దేవర్ సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఒక కన్న కూతురు కళ్ళ ముందు కన్న కూతుర్ని బలి ఇస్తే, ఆ కన్న కూతురు మీద ఒక పాట రాయమని అడిగితే, అది సుద్దాల అశోక్ తేజని రాయమని నేను అడిగితే, అతను రాస్తే ఆ పాట వింటే first time Kashyap hats off to you. అతను లేడు ఇక్కడ, అతని కర్మ, వాడు లేకపోతే వాడి కర్మ, వాడు ఉంటే బాగుండేది. వాడు పాడితే ఆ పాటని ఫస్ట్ టైం మీరు నమ్మి తీరాలి. ఇంత ఎమోషన్ నాకు ఎందుకు వస్తుందని చెప్తున్నా. రమేష్ చెప్పాలి నాకు, ఆ పనికి మాలిన సెల్ ఫోన్లో వినిపిస్తే నేను ఏడ్చి ఆ రోజు సాయంకాలం ఇంటికి తీసుకెళ్ళి, నాకు ఒకే ఒక కూతురు, దాని పేరు గాయత్రి, ఇంటికి తీసుకెళ్ళి దాంతో నేను మాట్లాడినాను. ఎందుకంటే అది లవ్ మ్యారేజ్ చేసుకున్నాయి, ఇవన్నీ మామూలు విషయాలయ్యా. పిలిపించి దాన్ని ఇంట్లో దాన్ని ఎదురుగా కూర్చోబెట్టి ఆ పాట నా మనస్ఫూర్తిగా 4 సార్లు వినిపించిన వాడిని నేను. అదే ఇప్పుడు మీరు విన్న పాట, తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా. అమ్మ పోయినప్పుడు ఏడవలేదు ఈ లంబి కొడుకు, కూతురు పోయినప్పుడు ఏడ్చా. మీరు మనుషులై, మీరు నిజంగా మీకు మనసు ఉంటే ఈ పాటను మీరు జన్మలో మర్చిపోలేరు. ఇప్పుడు నేను నాకంటే చిన్నవాడు లేకపోతే పాదాలకు నమస్కారం పెట్టేవాడిని, కానీ నా సోదరుడికి నేను అడిగినందుకు, అంత అద్భుతంగా రాసినందుకు నా మనసు నీకు ఇచ్చేస్తున్నాను తమ్ముడు.